హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. నేను మీ మంగళాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు B M Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అయితే పిల్లలు మన పిల్లలైతే సంక్రాంతి అప్పుడు ఖచ్చితంగా కైట్ ఎగరేయాలని, గాలిపటం ఎగరేయాలని చాలా ఉత్సుకత పడుతూ ఉంటారు. కానీ ఆ గాలిపటాన్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు ఏ విధంగా వాళ్ళకు మామూలుగా గాలిపటం అయితే ఇలాగే ఇచ్చేస్తారు, మనకు ఖాళీ ప్లేస్లోనే ఉంటుంది ఉత్తిగా. దీనికి మాంజా కట్టి అయితే ఉండదు దారం. కాబట్టి దీన్ని ఎలా దారం కట్టుకోవాలనేది అయితే నేను స్పష్టంగా మీకు అయితే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను ఫ్రెండ్స్. దీని ప్రకారం కట్టండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఆల్రెడీ నేను ఇప్పుడు ఒక గాలిపటం కట్టేశాను. కట్టేసిన తర్వాతనే వీడియో చేస్తున్నాను. అది చాలా ఎత్తుకు వెళ్ళిపోయింది. ఇది కూడా కట్టి ఒకసారి చూపిస్తే ఈ విధంగా కడితే బాగుంటుంది అనేసి అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చేయాలంటే మనం గాలిపటాన్ని ఇలా తీసుకున్నప్పుడు ఈ పైన ఉన్నాయి చూడండి, ఈ కర్రలు మనకు ఈ ఈ ఆకారంలో ఉన్న కర్ర ఏవైతే ఉన్నాయో ఈ పైకి ఉండాలన్నట్టు. ఇట్లా ఎగరేసేటప్పుడు ఇట్లా పైకి ఉండాలి. ఈ కింద మనకు ఈ మామూలు అయితే ఈ కిందకు ఉండాలన్నట్టు. అంటే అప్పుడు ఏం చేయాలి, మనం స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు ముందుగా ఒక చిన్నపాటి స్క్రూ డ్రైవర్ లాంటిది అయితే తీసుకోండి. చూడండి, ఏదో ఒకటి పిన్, గుండు గుండు పిన్ ఏది తీసుకున్నా ఏం లేదు, తీసుకోండి. తీసుకొని ఇది మన వైపు చేసుకోవాలి. ఇట్లా తోకటు నుంచి మన వైపు చూసుకొని ఏం చేయాలంటే ముందుగా ఆపోజిట్ డైరెక్షన్లో రెండు హోల్స్ చేసుకోవాలన్నమాట. చూడొచ్చు, ఇక్కడ ఒక హోల్ చేసేద్దాం. జాగ్రత్తగా హోల్ చేసుకోవాలి, చినిగిపోకుండా. మళ్ళీ దీని రెండు హోల్స్ అయితే మనం చేసుకున్నాం. ఇక్కడ ఒకటి చేసేసాం, ప్లస్ ఇది ఒకటి చేసేసాం, రెండు హోల్స్ అయితే చేసేసాం. దీని తర్వాత ఇక్కడ ఇక్కడ హోల్స్ చేసేసాం. దీని తర్వాత ఖచ్చితంగా మరి ఏ విధంగా చేయాలి అనే దాని మీద మనం ఇక్కడి నుంచి కరెక్ట్ తీసుకొని మీ జానతోని ఒక జాన, ఎగ్జాక్ట్లీగా జానెడు, జానెడు అంటారా, ఆ జానెడు దూరంలో మనం ఇట్లా పెట్టేసి ఇక్కడ కూడా రెండు హోల్స్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ కూడా రెండు హోల్స్ చేసేసుకోవాలి. మనం బెడ్ మీద ఏం చేస్తున్నామంటే బెడ్ మీద కూర్చేటప్పుడు అయితే నీట్గా వెళ్ళిపోతుంది అన్నట్టు, కింద సపోర్ట్ అయ్యి మనకు సూపర్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇక్కడ రెండు హోల్స్ మళ్ళీ చేసేసుకున్నాం, చూడొచ్చు. ఇక్కడ ఒక రెండు హోల్స్ చేసేసాం ఆపోజిట్, ఇక్కడ కూడా రెండు హోల్స్ చేసేసాం. చేసేసి మనం ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్ ఒక జానెడు తీసేసుకున్నాం. తీసేసుకునే దీన్ని ఇప్పుడు మనకు మాంజా దారం కొంచెం స్ట్రాంగ్ అయితే సింగిల్ సరిపోతుంది, లేదంటే డబ్బులు కూడా కట్టుకోవచ్చు. నాకైతే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి సింగిలే తీసుకుంటున్నాను. సింగిల్ తీసుకుని దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని మనం ఆపోజిట్ డైరెక్టర్లో కట్టేయాలి. అంటే దీన్ని ఉల్టా తిప్పేద్దాం ఇట్లా కిందికి. ఈ కర్రలు బయట కనబడేటివి ఉన్నాయి చూడండి, ఈ పుల్లలు కిందికి తిప్పేద్దాం. కిందికి తిప్పేసి ఫస్ట్ అయితే ఈ విధంగా మనం కిందికి దారాన్ని అయితే వదిలేద్దాం. ఈ దారాన్ని మరి ఇట్లా మళ్ళీ రివర్స్లో ఇట్లా రివర్స్లో వెనకకు కూడా మళ్ళీ తీసేద్దాం. తీసేసాము. తీసేసి దీన్ని అయితే మనం ఇక్కడ ఒక రెండు మూడు మూడు వేసేద్దాం ఫ్రెండ్స్. మీకు దారం ఎంత తీసుకోవాలనేది మీ ఇష్టం, ఒక మూడు కంటే పైన తీసుకుంటే కూడా బెటరే. ఇట్లా కట్టేద్దాం నీట్గా, ఒక రెండు మూడు మూడులు అయితే గట్టిగా వేసేద్దాం. రెండు మూడు మూడు ఏంటంటే కొంచెం విడిపోకుండా మళ్ళీ దారం ఊడిపోకుండా రెండు మూడు మూడు వేసేస్తాం. వేసేసి ఇలా కట్టేసుకుందాం. దారం మన ఇష్టం, కొంచెం చిన్నగా ఉంటే బెటరే. మూడు గంట పైన తీసుకుందాం. ఇది కూడా మనం సేమ్ హోల్డ్ చేసిన కంటే జాయిన్ చేసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్లో మళ్ళీ పైనుంచి కిందికి ఈ పుల్లల్ని స్టిక్ అయ్యేటట్టు చూసుకోవాలండి మనం. ఈ పుల్లల్ని గట్టిగా కట్టేస్తాయి. ఇట్లా మళ్ళీ ఇక్కడ కూడా మూడేసేద్దాం. చూడొచ్చు, ఇక్కడ కూడా గట్టిగా రెండు మూడు మూడు వేసేద్దాం. రెండు మూడు మూడులు వేసేస్తే మనకు వచ్చేసి చాలా స్టిక్ అవుతుంది బాగా. రెండు మూడు మూడు వేసేద్దాము. వేసేసినాక మళ్ళీ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఎంత ఉంది నా దగ్గర అయితే ఒక మూడు చిల్లర తీసుకున్నాను, రెండు మూడు తీసుకున్నాను నేను. ఆ రెండు మూడులు తీసుకున్న దాన్ని అయితే నేను ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ మనకు ఈ పుల్లలకు అంటించిన స్టిక్కర్స్ ఉన్నాయి చూడండి, ఇదొకటి ఇదొకటి ఇటువైపు ఉన్నాయి, ఇదొకటి ఉంది, ఇటు ఒకటి ఉంది కదా. ఈ రెండు స్టిక్కర్ని మనం బేస్గా తీసుకొని ఏం చేయాలంటే, ఈ దారాన్ని మొదటగా ఈ దారాన్ని ఈ స్టిక్కర్కు ఎడ్జ్కి, ఈ ఎడ్జ్కి, ఈ కొసకు అంటే కింది ఎడ్జ్కి ఒకసారి ఇక్కడ ఒకటి హోల్డ్ చేసి పట్టుకుందాం. అదేవిధంగా దీన్ని కూడా సేమ్ ఈ కింది ఎడ్జ్ కోసం మనం చూడాలి, మళ్ళీ దీన్ని కూడా హోల్డ్ చేసి పట్టేసుకుందాం. ఈ రెండు హోల్డ్ చేసి ఉన్నాయి చూడండి, ఇట్లా పట్టుకుంటే బ్యాలెన్స్ కరెక్ట్ రావాలి. ఇట్లా ఇగో చూడవచ్చు, కరెక్ట్ ఎగురుతుంది. ఈ రెండు మనం హోల్డ్ చేసి పెట్టుకున్న ప్లేస్ ఉంది చూడండి, వీటి రెండింటిని ఒక కాడ పెట్టేసి మనం మూడేసేద్దాం. ఇప్పుడు రెండు కూడా మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. ఇంకో ఇక్కడ ఇట్లా రెండు జాయింట్లు కూడా పట్టుకోవచ్చు. ఇక్కడ మనం పట్టేసుకున్నాం. ప్లస్ ఇటు నుంచి చూసినా ఇంతే ఉండాలి. ఈ రెండు వైపులా కూడా ఈ విధంగా చేసేసి ఇక్కడ హోల్డ్ చేసి దారాన్ని మనం గట్టిగా ముడేసేద్దాం.
చూడొచ్చు, హోల్డ్ చేసిన కాడ కరెక్టే ఉంది. ఇటు కూడా ఇటు కూడా మనకు కరెక్టే ఉంది. రైట్, ఇక్కడ ఈ విధంగా ఇక్కడ మూడేసిద్దాం. ఇది మూడేసి ఇట్లా కూడా ఎత్తి చూడొచ్చు, కరెక్ట్ బ్యాలెన్స్ వస్తూ ఉంది. ఇట్లా బ్యాలెన్స్ వచ్చేటట్టు చూసుకోండి. చూసేసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా కరెక్ట్ ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు ఇక ఈ మూడేసాం కదా, మూడేసిన కాడ కోస కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో మనం మాంజా దారాన్ని కట్టేసుకోవాలి. ఇప్పుడు మాంజా దారం ఇది కదా మనం ఎగరేసేది, ఈ దారాన్ని ఇక్కడ హోల్డ్ చేసి కట్టేసుకోవాలి. మీ పిల్లలకి ఇచ్చినట్టయితే చాలా బాగా ఆడుకుంటారు, ఏ ప్రాబ్లం రాకుండా అయితే ఉంటుంది. ఒకవేళ సరిగా ఎగరకపోతే తోకకు పేపర్ కవర్ ఉంటుంది చూడండి, మన కవర్స్ మామూలు కూరగాయలు తీసుకొచ్చే కవర్స్ని కొంచెం ఇంత పెద్దదిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. చేసుకుంటే కూడా ఇంకా బాగా ఎగురుతుంది. ఆల్రెడీ ఈ వీడియో హోల్డ్లో ఉంచండి. చూడొచ్చు మా పిల్లలు ఏ విధంగా అయితే ఎగరేస్తూ ఉన్నారో. ఇంతకుముందు నేను కట్టేసింది అది, ఇక చూడొచ్చు మీరు పైన చాలా దూరం వెళ్ళింది ఇంతకుముందు అయితే, మళ్ళీ తీసుకొచ్చారు పిల్లల కిందికి.
మళ్ళీ మళ్ళీ పైకి మళ్ళీ పైకి.
ఈ విధంగా సంక్రాంతి ఎంజాయ్ పిల్లలు చేయొచ్చు.
ఏంటి మళ్ళీ మళ్ళీ?
ఇట్లా మీకు రోల్ కూడా ఒకటి కొనుక్కోవాలి. ఇట్లా దారాన్ని కూడా ఎక్కువ మోతాదులో తీసుకున్నట్టయితే మీకు చాలా బాగా ఎగురుతాయి ఫ్రెండ్స్. Thank you friends, మన వీడియోని చూసినందుకైతే అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.